అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈ హార్మోనియం నేర్చుకునే విధానంలో మోహన రాగం అని ఒక రాగం ఉంటుంది. ఆ రాగంలో సీయోను పాటల పుస్తకంలో ఏ పాట ఉందో ఇప్పుడు చూసుకుంటాం. సీయోను పాటల పుస్తకంలో అడవి చెట్ల నడుమ ఒక జల్దరు వృక్షం వలె అనే పాట మోహన రాగంలో ఉంది. మనం మోహన రాగాన్ని నేర్చుకుంటే ఆ పాట ఖచ్చితంగా నేర్చుకోగలం. చూడండి.
స రి గ ప ద సా, స ద ప గ రి సా, స రి గ ప ద సా, స ద ప గ రి సా, స రి గ ప ద సా, స ద ప గ రి సా, స రి గ ప ద సా, స ద ప గ రి సా.
ఇక్కడ నుంచి చూడండి పాట.
అడవి చెట్ల నడుమ ఒక జల్లరు వృక్షం వలె, పరిశుద్ధుల సమాజములో యేసు ప్రజ్వలించుచున్నాడు. పరిశుద్ధుల సమాజములో యేసు ప్రజ్వలించుచున్నాడు. కీర్తింతున్ నా ప్రభుని జీవకాలమెల్లా, ప్రభు యేసుని కృతజ్ఞతతో స్తుతించెదను. జీవకాలమెల్లా ప్రభు యేసుని కృతజ్ఞతతో స్తుతించెదను.
ఇది మోహన రాగం. ఈ పీగలే.
స రి గ ప ద సా, స ద ప గ రి సా.
ఈ పాటలో పల్లవి చరణం ఒక విధంగానే ఉంటాయి. పల్లవి ఏ విధంగా ఉంటుందో చరణం కూడా పల్లవి మాదిరే వాంచుకోవచ్చు మనం. మళ్ళీ చూడండి.
స రి గ ప ద సా, స రి గ ప ద సా, స ద ప గ రి సా, స రి గ ప ద సా, స ద ప గ రి సా. అడవి చెట్ల నడుమ ఒక జల్లరు వృక్షం వలె పరిశుద్ధుల సమాజములో యేసు ప్రజ్వలించుచున్నాడు. పరిశుద్ధుల సమాజములో యేసు ప్రజ్వలించుచున్నాడు. కీర్తింతున్ నా ప్రభుని జీవకాలమెల్లా, ప్రభు యేసుని కృతజ్ఞతతో స్తుతించెదను. జీవకాలమెల్లా ప్రభు యేసుని కృతజ్ఞతతో స్తుతించెదను. అడవి చెట్ల నడుమ ఒక జల్లరు వృక్షం వలె పరిశుద్ధుల సమాజములో యేసు ప్రజ్వలించుచున్నాడు. సరి గ పద స స ద ప గ రే సా.
ఈ మోహన రాగం మనం నేర్చుకుంటే ఈ పాట మనం నేర్చుకోవచ్చు అండి. మోహన రాగంలో ఏ పీకలైతే మనం వాడుకుంటామో అదే పీకలతోనే ఈ పాట అంతా ఉంది. ఈ పాటలో పల్లవి చరణం ఒకే విధంగానే ఉంటాయి. ఒక 3 రోజులు మనం ప్రాక్టీస్ చేసినట్లయితే మన పాట నేర్చుకోవచ్చు. ఈ రాగాలు పూర్తిగా మనం నేర్చుకుంటే ఏ రాగంలో ఏ పాట ఉందో మనం తెలుసుకున్నప్పుడు పాట మనం సులభంగా నేర్చుకోవచ్చు. కాబట్టి ఇంతకుముందు నేను వీడియోలలో ఒక ఐదు ఆరు రాగాలు పెట్టిన వీడియో చేయడం జరిగింది. ఖచ్చితంగా మీరు చూడండి, నేర్చుకోనండి.